ఓం శాంతి. మురళీ తారీఖు జూన్ 18, 2024. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, అవగుణాలను తొలగించుకునేందుకు పూర్తిగా పురుషార్థం చెయ్యండి. ఏ గుణం తక్కువగా ఉందో, లోపించిందో దాని లెక్కాచారం ఉంచుకోండి. గుణదానం చేస్తే గుణవంతులుగా అవుతారు. ప్రశ్న: గుణవంతులుగా అయ్యేందుకు మీకు లభించిన మొట్టమొదటి శ్రీమతమేది? జవాబు: మధురమైన పిల్లలు గుణవంతులుగా అవ్వాలంటే మొదటిది, ఎవరి దేహమునో చూడకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒక్క తండ్రి నుండి మాత్రమే వినండి, ఒక్క తండ్రినే చూడండి, మానవ మతాలను చూడకండి. 2, దేహాభిమానానికి వశమై తండ్రికి, బ్రాహ్మణ కులానికి అపకీర్తి కలిగించే పనులేవీ చేయకండి. తప్పుడు నడవడిక గలవారు గుణవంతులుగా అవ్వలేరు. వారిని కుల కలంకితులని అంటారు. ఓం శాంతి. బాప్దాదా చేతిలో గుండుమల్లె పూలున్నాయి. ఇటువంటి సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలని బాబా సాక్షాత్కారం చేయిస్తారు. మనం ఒకప్పుడు పుష్పాలుగా అయ్యే ఉంటామని పిల్లలకు తెలుసు. గులాబీ పుష్పాలుగా, మల్లెపూలుగా కూడా అయ్యారు. అలాగే వజ్రాలుగా కూడా తయారయ్యారు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవుతున్నారు. ఇప్పుడు సత్యంగా అవుతున్నారు. ఇంతకుముందు అసత్యంగా ఉండేవారు అని బాబా చెప్తున్నారు. అది అసత్యమే అసత్యము, సత్యము గురిగింజంత కూడా లేదు. ఇప్పుడు మీరు సత్యంగా తయారవుతున్నారు. సత్యమైన వారిలో అన్ని గుణాలు ఉండాలి. ఎవరిలో అన్ని గుణాలు ఉంటాయో అంత ఇతరులకు కూడా గుణదానం చేసి తమ సమానంగా చేస్తారు. అందువలన తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు మీ గుణాల లెక్కాచారం ఉంచుకోండి. మాలో ఏ అవగుణాలు లేవు కదా. దైవీ గుణాలలో ఏ గుణం తక్కువగా ఉంది? ప్రతిరోజు రాత్రి ఈ లెక్కాచారం చూసుకోండి. ప్రపంచంలోని మనుషుల విషయం వేరే. ఇప్పుడు మీరు సాధారణ మనుషులు కారు, బ్రాహ్మణులు. అందరూ మనుషులే, కానీ ప్రతి ఒక్కరి గుణాలలో, నడవడికలలో తేడా ఉంది. మాయా రాజ్యంలో కూడా కొంతమంది మనుషులు చాలా మంచి గుణవంతులు ఉంటారు. కానీ వారికి తండ్రి ఎవరో తెలియదు. చాలా ధార్మిక మనసు గలవారిగా, సున్నిత హృదయం గలవారిగా ఉంటారు. ప్రపంచంలోని మనుషుల గుణాలు రకరకాలుగా ఉంటాయి. దేవతలుగా అయినప్పుడు దైవీ గుణాలు అందరిలో ఉంటాయి. పోతే చదువును బట్టి పదవులుంటాయి.
మొదటిది చదువుకోవాలి, రెండవది అవగుణాలను తొలగించుకోవాలి. మనము ఈ ప్రపంచానికి భిన్నంగా ఉన్నామని పిల్లలకు తెలుసు. ఇక్కడ అందరూ ఒకే బ్రాహ్మణ కులంలో కూర్చొని ఉన్నాము. మనుష్య మతములో ఉన్నారు, శూద్ర కులంలో ఉన్నారు. బ్రాహ్మణ కులంలో ఈశ్వరీయ మతం ఉంది. మొట్టమొదట మీరు తండ్రి పరిచయమునివ్వాలి. ఫలానా వారు వాదిస్తున్నారని మీరు చెప్తారు. ఈశ్వరీయ మతంపై నడుస్తున్న మేము బ్రాహ్మణులము లేక బ్రహ్మకుమారి కుమారులము అని వ్రాయమని బాబా తెలిపించారు. అప్పుడు వీరికంటే ఉన్నతులు మరెవ్వరూ లేరని అర్థం చేసుకుంటారు. అత్యంత శ్రేష్టమైన వారు భగవంతుడు. వారి పిల్లలైన మనము కూడా వారి మతమును అనుసరిస్తున్నాము. మేము మనుష్య మతమును అనుసరించడం లేదు. ఈశ్వరీయ మతమును అనుసరించి మేము దేవతలుగా అవుతాము. మనుష్య మతమును పూర్తిగా వదిలేశామని చెప్పండి. ఇలా వ్రాస్తే మీతో ఎవరు వాద వివాదాలు చేయరు. ఇది ఎవరు మీకు నేర్పించారు, ఎక్కడ విన్నారు అని ఎవరైనా అడిగితే మాది ఈశ్వరీయ మతము, ప్రేరణ విషయం కాదు అని చెప్తారు. అనంతమైన తండ్రి అయిన ఈశ్వరుని ద్వారా మేము అర్థం చేసుకున్నాము. ఇంతకు ముందు మేము కూడా భక్తి మార్గంలోని శాస్త్రాల ప్రకారము చాలా కాలం నడుచుకున్నాం. ఇప్పుడు మాకు ఈశ్వరీయ మతం లభించిందని కూడా చెప్పండి. పిల్లలైన మీరు తండ్రినే మహిమ చేయాలి. మొట్టమొదట మేము ఈశ్వరీయ మతమును అనుసరిస్తామని వారి బుద్ధిలో కూర్చోబెట్టాలి. మేము మనుష్య మతమును అనుసరించము, వారి మతము వినము. మనుషుల చెడు మతాలు వినకు, మనుష్య మతమును చూడకు. Hear no evil, see no evil. ఆత్మను చూడండి, శరీరమును చూడకండి అని ఈశ్వరుడు చెప్తున్నారు. ఇది పతిత శరీరం, దీనిని ఏం చూస్తారు? ఈ కనులతో దీనిని చూడకండి అంటున్నారు బాబా. ఈ శరీరము పతిత ఆత్మది కావున పతితంగానే ఉంది. ఈ శరీరాలు ఇక్కడ బాగుపడవు, ఇంకా పాతబడిపోతాయి. రోజు రోజుకు ఆత్మ బాగుపడుతుంది. ఆత్మ అవినాశి. అందుకే చెడు చూడకండి, శరీరాలను కూడా చూడరాదు అని తండ్రి చెప్తున్నారు.
దేహ సహితము దేహ సంబంధాలన్నీ మర్చిపోవాలి. ఆత్మను చూడండి. ఒక్క పరమాత్మ తండ్రి ద్వారానే వినండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ అని మీరు అనుభవం చేస్తారు. ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారికి పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఒక్క సెకండులో జీవన్ముక్తి లభించగలదు. కానీ పురుషార్థం పూర్తిగా చేయకుంటే చాలా శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. పిల్లలైన మీరు తండ్రి పరిచయమునిచ్చేందుకు గుడ్డివారికి ఊతకర్ర వలె అవుతారు. ఆత్మను చూడలేరు, తెలుసుకోగలరు. ఆత్మ ఎంతో చిన్నది. ఈ ఆకాశతత్వంలో మనుషులు ఎంత స్థలమును ఆక్రమిస్తారో గమనించండి. మనుషులైతే వస్తూ పోతూ ఉంటారు కదా. ఆత్మ ఎక్కడికైనా వచ్చిపోతుందా? ఆత్మకు ఎంత చిన్న స్థలం ఉంటుంది? ఇది ఆలోచించవలసిన విషయం. ఆత్మల గుంపు ఉంటుంది. శరీరంతో పోలిస్తే ఆత్మ ఎంతో చిన్నది. అది చాలా చిన్న స్థలమును తీసుకుంటుంది. మీకైతే ఉండేందుకు చాలా స్థలం కావాలి. ఇప్పుడు పిల్లలైన మీరు విశాల బుద్ధి గలవారిగా అయ్యారు. తండ్రి నూతన ప్రపంచం కొరకు నూతన విషయాలు అర్థం చేయిస్తున్నారు. తెలిపేవారు కూడా కొత్తవారే. మనుషులైతే అందరినీ దయ చూపమని వేడుకుంటూ ఉంటారు. స్వయంపై దయ చూపుకునే శక్తి లేదు. మీకు ఆ శక్తి లభిస్తుంది. మీరు తండ్రి నుండి వారసత్వం తీసుకున్నారు. వేరెవ్వరినీ దయాహృదయులని అనరు. మనుష్యులను దేవతలని ఎప్పుడూ అనజాలరు. మనుషులను దేవతలుగా తయారు చేసే దయాహృదయులు ఒక్క తండ్రి మాత్రమే. అందుకే పరమపిత పరమాత్ముని మహిమ అపారమైనదని, అంతులేనిదని అంటారు. ఇప్పుడు మీరు వారి దయ అపారమని ప్రాక్టికల్గా తెలుసుకున్నారు. తండ్రి తయారు చేసే నూతన ప్రపంచంలో అన్నీ కొత్తగానే ఉంటాయి. మనుషులు, పశువులు, పక్షులు అన్నీ సతోప్రధానంగా ఉంటాయి. మీరు శ్రేష్టంగా తయారైతే మీ ఫర్నిచర్ కూడా అత్యంత ఉన్నతంగా గాయనం చేయబడింది అని తండ్రి చెప్తున్నారు. తండ్రిని కూడా అత్యంత ఉన్నతులని అంటారు. వారి ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. నేను అరచేతిలో వైకుంఠాన్ని తీసుకొస్తానని తండ్రి నేరుగా స్పష్టంగా చెప్తున్నారు. వారు అరచేతితో కుంకుమ, పూలు మొదలైనవి తీస్తారు. కానీ ఇది చదువు విషయం. ఇది సత్యమైన చదువు. మనము చదువుకుంటున్నామని మీకు తెలుసు. మీరు పాఠశాలకు వచ్చారు. చాలా పాఠశాలలు తెరిస్తే అప్పుడు మీ నడవడికలు గమనించడం జరుగుతుంది. ఎవరైనా విరుద్ధంగా నడుచుకుంటే అపకీర్తి వస్తుంది. దేహాభిమానంలో ఉన్నవారి నడవడిక వేరుగా ఉంటుంది. వారి నడవడిక ఇలా ఉంది అని ఎవరైనా గమనిస్తే అందరిపై కళంకం ఏర్పడుతుంది. వీరి నడవడికలో ఎలాంటి మార్పు లేకుంటే తండ్రిని నిందింపజేసినట్లే కదా. సమయం పడుతుంది. దోషమంతా వారిపైకి వస్తుంది. స్వభావం చాలా బాగుండాలి. మీ స్వభావాలు మారేందుకు ఎంత సమయం పడుతుంది? కొంతమంది గుణాలు, స్వభావం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయని మీకు తెలుస్తుంది. అది కనిపిస్తుంది కూడా. తండ్రి కూర్చొని ఒక్కొక్క పుత్రుణ్ణి చూస్తూ వీరిలో తొలగిపోవాల్సిన ఏ లోపముందో గమనిస్తారు. ఒక్కొక్కరిని పరిశీలిస్తారు. లోపాలైతే అందరిలో ఉన్నాయి. కావున తండ్రి అందరినీ చూస్తూ ఉంటారు. ఫలితం గమనిస్తూ ఉంటారు. తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంటుంది కదా. వీరిలో ఈ లోపముందని, అందుకే ఉన్నత పదవి పొందలేరని తండ్రికి తెలుసు. లోపాలు తొలగకపోతే చాలా కష్టం. చూస్తూనే తెలిసిపోతుంది. ఇంకా సమయం పడుతుందని వారికి తెలుసు. ఒక్కొక్కరిని పరిశీలిస్తూ తండ్రి దృష్టి ఒక్కొక్కరి గుణాల వైపుకు వెళ్తుంది. మీలో ఏ అవగుణము లేదు కదా అని అడుగుతారు. తండ్రి ముందు అయితే సత్యమే చెప్తారు. కొంతమంది దేహాభిమానం ఉన్నవారు సత్యం చెప్పరు. తండ్రేమో చెప్తూ ఉంటారు. చెప్పకనే చేయగలిగిన వారు దేవతలు, చెప్తే చేసేవారు మనుషులు. చెప్పినా చేయని వారు ఈ జన్మలోని లోపాలను మీ అంతకు మీరే తెలపండి అని తండ్రి చెప్తారు. లోపాలు సర్జన్కు తెలియచేయాలని బాబా అందరికీ చెప్తారు. శరీరం జబ్బు గురించి కాదు, ఆత్మ లోపలి రోగాల గురించి చెప్పాలి. మీలో ఏ ఏ అసురీ ఆలోచనలు ఉన్నాయో చెప్తే వాటిని ఎలా తొలగించుకోవాలో బాబా అర్థం చేయిస్తారు. ఈ పరిస్థితిలో అవగుణాలను తొలగించుకోకుంటే ఉన్నత పదవి పొందలేరు. అవగుణాలు నిందల పాలు చేస్తాయి. భగవంతుడు మనులను చదివిస్తున్నారంటే మనుషులకు అసత్య సంశయం వస్తుంది.
భగవంతుడు నామరూపాలకు అతీతుడు, సర్వవ్యాపి అయిన భగవంతుడు వీరిని ఎలా చదివిస్తున్నారు, వీరి నడవడిక ఎలా ఉంది అని అనుమానపడతారు. మీ గుణాలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉండాలో తండ్రికి తెలుసు. అవగుణాలను దాచిపెట్టుకుంటే ఇతరులపై అంత ప్రభావం పడదు. అందువలన వీలైనంత ఎక్కువగా మీలోని అవగుణాలను తొలగించుకుంటూ ఉండండి. నాలో ఈ ఈ లోపాలున్నాయి అని నోట్ చేసుకుంటే లోలోపల మనస్సు తింటుంది. నష్టపోతూ ఉంటే మనసు తింటూ ఉంటుంది. వ్యాపారులు ఈరోజు ఎంత లాభం వచ్చిందని ప్రతిరోజు వారి ఖాతాను చూసుకుంటారు. అలాగే ఈ తండ్రి కూడా చెప్తున్నారు, మీ నడవడికను ప్రతిరోజు చూసుకోండి, లేకుంటే నష్టపోతారు, తండ్రి పరువును పోగొడతారు అని చెప్తున్నారు బాబా. గురువును నిందింపచేయు వారికి ఎక్కడా స్థానం ఉండదు. దేహాభిమానులు ఆధారమును పొందలేరు. దేహి అభిమానులు మంచి స్థానాన్ని పొందుతారు. దేహి అభిమానిగా అయ్యేందుకే అందరూ పురుషార్థం చేస్తారు. రోజురోజుకు చక్కబడుతూ ఉంటారు. దేహాభిమానం వలన జరిగే పనులు తొలగించుకుంటూ ఉండాలి. దేహాభిమానం వలన పాపాలు తప్పకుండా జరుగుతాయి అంటున్నారు బాబా. అందువలన దేహి అభిమానులుగా అవుతూ ఉండండి. జన్మిస్తూనే ఎవ్వరూ రాజులుగా అవ్వరని మీకు తెలుసు. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు సమయం పడుతుంది కదా. ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్ళాలని కూడా మీరు అర్థం చేసుకున్నారు. బాబా వద్దకు పిల్లలు వస్తారు. కొంతమంది 6 మాసాల తర్వాత వస్తారు. కొంతమంది 8 మాసాల తర్వాత కూడా వస్తారు. ఇంత సమయంలో ఎంత ఉన్నతి అయినారని బాబా గమనిస్తారు. రోజులు గడిచిన కొలది బాగుపడుతున్నారా లేక లోపాలున్నాయా అని గమనిస్తారు. కొంతమంది నడుస్తూ నడుస్తూ చదువు వదిలేస్తారు. తండ్రి చెప్తున్నారు, భగవాన్ భగవతిగా తయారు చేసేందుకు స్వయం భగవంతుడే మిమ్ములను చదివిస్తుంటే అటువంటి చదువును మీరు వదిలేస్తారా? అరే, వరల్డ్ గాడ్ ఫాదర్ అంటే వరల్డ్ గాడ్ ఫాదర్ చదివిస్తున్నారు. ఇందులో గైర్హాజరా మాయ ఎంత ప్రబలమైనది! ఫస్ట్ క్లాస్ చదువు నుండి మీ ముఖాన్ని తిప్పేస్తుంది. నడుస్తూ నడుస్తూ చదువును కాలితో తన్నేసేవారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మన ముఖం స్వర్గం వైపు, కాళ్ళు నరకం వైపు ఉన్నాయని మీకు తెలుసు. మీరు సంగమయుగంలోని బ్రాహ్మణులు. ఇది పాత రావణ ప్రపంచం. మనం శాంతిధామము ద్వారా సుఖధామం వైపుకు వెళ్తాము. పిల్లలు ఇదే గుర్తుంచుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది. రేపే ఈ శరీరం వదిలేయవచ్చు. తండ్రి స్మృతి లేకుంటే అంత్యకాలంలో తండ్రి ఎంతగానో తెలుపుతున్నారు. బాబా ఎంతగానో అర్థం చేయిస్తారు. ఇవి చాలా గుప్తమైన విషయాలు. జ్ఞానం కూడా గుప్తమైనది. కల్ప క్రితము ఎవరెంత పురుషార్థం చేశారో ఇప్పుడు అంతే చేస్తున్నారని వారికి తెలుసు. డ్రామానుసారము బాబా కూడా కల్ప క్రితం వలె అర్థం చేయిస్తూ ఉంటారు. ఇందులో ఏ మాత్రము తేడా ఉండదు. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీ వికర్మలు వినాశనం అయిపోతాయి. శిక్షలను అనుభవించవలసిన పని ఉండదు. తండ్రి ముందు శిక్షలను అనుభవిస్తూ ఉంటే తండ్రి ఏమంటారు? మీరు సాక్షాత్కారంలో కూడా చూశారు. ఆ సమయంలో క్షమించలేరు. ఇతని ద్వారా తండ్రి చదివిస్తున్నారు కావున ఇతని సాక్షాత్కారమే జరుగుతుంది. అక్కడ కూడా ఇతని ద్వారానే మీరు ఇలాంటి పనులు చేశారని అర్థం చేయిస్తారు. అప్పుడు చాలా ఏడుస్తారు, అరుస్తారు, పశ్చాత్తాపడతారు. సాక్షాత్కారం చేయించకుండా శిక్షలు వేయించరు. మిమ్ములను అంతగా చదివించాను, అయినా మీరు ఇటువంటి పనులు ఎందుకు చేశారు అని అడుగుతారు. రావణుని మతముననుసరించి ఎన్ని పాపాలు చేశామో మీకు కూడా తెలుసు. పూజ్యుల నుండి పూజారులుగా అయిపోయారు. తండ్రిని సర్వవ్యాపి అని అంటూ వచ్చారు. ఇది నంబర్ 1 అవమానం. దీని లెక్కాచారం కూడా చాలా ఉంది. నిన్ను నీవు ఎలా చెంపదెబ్బ కొట్టుకున్నావో చూడు అని తండ్రి ఫిర్యాదు చేస్తారు. భారతీయులే ఎంతో కిందబడ్డారు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. మీకిప్పుడు ఎంతో వివేకం లభించింది. అది కూడా నంబర్ వారుగా డ్రామానుసారం అర్థం చేసుకుంటారు. ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ఇప్పటి వరకు జరిగిన క్లాస్ ఫలితం ఇలాగే ఉంది అని అంటారు. తండ్రి సరైనదే చెప్తారు కదా. కావున పిల్లలు, మీరు ఉన్నతి మీరు చేసుకుంటూ ఉండండి. మాయ ఎటువంటిదంటే దేహి అభిమానులుగా ఉండనివ్వదు. ఇదే చాలా పెద్ద సబ్జెక్టు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పాపాలు భస్మమవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, దేహాభిమానంలోకి రావడం వలన తప్పకుండా పాపాలు జరుగుతాయి. దేహాభిమానులకు స్వర్గంలో స్థానం లభించదు. అందువలన దేహీ అభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. తండ్రిని నిందల పాలు చేసే ఏ కర్మ చేయరాదు. 2, లోపల ఉన్న జబ్బులను తండ్రికి సత్యంగా తెలిపించాలి. అవగుణాలను దాచుకోరాదు. నాలో ఏ అవగుణాలున్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చదువు ద్వారా స్వయాన్ని గుణవంతులుగా తయారు చేసుకోవాలి. వరదానము, హద్దులోని రాయల్ కోరికల నుండి ముక్తంగా ఉంటూ సేవ చేసే నిస్వార్థ సేవాధారి భవ. వివరణ, బ్రహ్మ బాబా కర్మ బంధనాల నుండి ముక్తమై భిన్నంగా తయారయ్యే రుజువునిచ్చాడు. సేవపై స్నేహం తప్ప వేరే ఏ బంధనమూ లేదు. సేవలో హద్దు యొక్క రాయల్ కోరికలు ఏవైతే ఉంటాయో అవి కూడా లెక్కాచారం యొక్క బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తంగా ఉంటారు. ఎలాగైతే దేహము, దేహ సంబంధాల బంధనం ఉంటుందో అలా సేవలో స్వార్థం కూడా బంధనమే. ఈ బంధనం నుండి లేక రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తులై నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్, ప్రతిజ్ఞలను ఫైల్లో ఉంచకండి, ఫైనల్గా తయారై చూపించండి. అచ్చా, ఓం శాంతి.